నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి థర్డ్ లెసను భూ స్వరూపాలు, ఈ లెసన్ సంబంధించి నాలుగు భాగాలుగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఐదో భాగంలో ఉన్నాం. ఈ ఐదో భాగంలో మరొక డెబ్బై ఐదు బిట్ల గురించి ఒకసారి పరిశీలన చేద్దాం. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి లైన్ కూడా బిట్ ఫ్రేమ్ చేసి ఈ విధంగా బిట్స్ రూపంలో మీకు అందిస్తున్నాం. ఈ వీడియోలకు సంబంధించి మైండ్ మ్యాపింగ్ కూడా కంప్లీట్ లెసన్స్ అన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావాల్సిన వారు చూడండి. ఇవి డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మైండ్ మ్యాపింగ్ రూపొందించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవి ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ద్రావణీకరణానికి గల పేరేంటి అంటే తుప్పు. నదీ దశలు ఎన్ని? మూడు దశలు. అవి యవ్వన దశ, పరిణతి దశ, చివరి లేదా వృద్ధ దశ. యవ్వన దశలో నది ఏర్పరిచే స్వరూపాలు ఏంటి? వి ఆకారపు లోయలు, జలపాతాలు, రాపిడ్లు, అంతర్బంధిత కూటాలు. ఇవి యవ్వన దశలో నది ఏర్పరిచే స్వరూపాలు. విలోమ లేదా తిర్యక్ ప్రొఫైల్గా దీనినే ట్రాన్స్ఫర్ ప్రొఫైల్ అని పేర్కొంటారు. వేటిని పేర్కొంటామంటే వి ఆకారపు లోయలను విలోమ లేదా తిర్యక్ ప్రొఫైల్స్ అని పేర్కోవడం జరుగుతుంది. జలపాతం పడే లోతైన భాగం ఏంటి? Plunge pool. Pool అనగా నెమ్మదిగా ప్రవహించే నీరు అని అర్థం. రిఫెల్ అనగా గాధ జలపాత ప్రాంతం. నీటి మార్గాన్ని అధిక లోతుకు ప్రవహించేటట్లు చేస్తుంది ఈ రిఫెల్ అనేది. ఇంగిల్టన్ జలపాతం ఎక్కడ ఉంది? యార్క్షైర్లో ఉంది. నది రాపిడ్లు ఏ దశలో ఏర్పడతాయి? యవ్వన దశలో. నదికి ఇరువైపులా ఉన్న ఎత్తైన భూ రక్షకులకు గల పేరేంటి? అంతర్బంధిత కోటాలు. దీనినే సర్ఫలని పేర్కొంటాం. లోథాల్ హిల్స్ ఎక్కడ ఉన్నాయి? డమ్రిస్లో ఉన్నాయి. నదికి ఏ దశలో పార్శ్వ క్రమక్షయం అధికంగా ఉంటుంది? ఇంటర్మీడియట్ దశలో. దీనిని పరిణతి దశ అని కూడా పేర్కొంటారు. ఈ దశలో పార్శ్వ క్రమక్షయం అధికంగా ఉంటుంది. నది బ్లఫ్లు ఏర్పడే దశ ఇది ఇంటర్మీడియట్ దశ లేదా పరిణతి దశ. ఇంటర్మీడియట్ దశలో లేదా పరిణతి దశలో ఏర్పడే స్వరూపాలు ఏంటి? బ్లఫ్లు, వెడల్పైన లోయలు.
నదులు వరద మైదాన సమయంలో నిక్షేపాలను ఒడ్డుపై రిడ్జిలా ఏర్పాటు చేసే ఆకారం పేరేంటి? లెవీ. వైరావి లేదా వైరు నది ఎక్కడ ఉంది? న్యూజిలాండ్లో ఉంది. ఆక్స్బౌ సరస్సులకు ఆ పేరు రావడానికి కారణం ఏంటి? ఎద్దు అడుగును పోలి అర్ధ చంద్రాకారంలో ఉండడం వల్ల ఆక్స్బౌ సరస్సులు అని పేరు రావడం జరిగింది. వరద మైదానం చిన్న ముక్కలుగా ఏర్పడడానికి గల పేరేంటి? నది వేదికలు. నదీ వంపులు దిగువకు కదిలే సమయంలో పైభాగంలో వరదను వదిలివేస్తాయి. దీనికి గల పేరేంటి? టెర్రోసెస్. ఇవే ఆక్స్బౌ సరస్సులుగా ఇవి రూపాంతరం చెందుతాయి. మార్గంలో నిరోధక శిల ఉండడం వల్ల వంపులు ప్రారంభమవుతాయి. వీటిని ఏమంటారు? నది వంపులు. నదీ దశలలో చివరి దశ ఏది? వృద్ధ దశ. నదీపాయలు వేరు చేయబడి మరలా కలుస్తాయి. ఇలా కలిసిన నదికి గల పేరేంటి? జటాకృతి నది. వేణి నది అనగా నది విసర్జిత సామర్థ్యం తగ్గినట్లయితే నదిలో నిక్షేపిత పదార్థం మరింత ఎక్కువ అవుతుంది. దీనినే వేణి నది అని పేర్కొంటారు. వరదతో ఉన్న నది ఒడ్డున నిక్షేపణం జరిగిన స్వరూపానికి గల పేరేంటి? కరకట్టు. డెల్టా అనగా చిన్నగా ఉన్న చిత్తడి నేల. నది సముద్రంలో ప్రవేశించే ముందు నిక్షేపణ చేసిన ఒండ్రు మట్టి silt delta. Mississippi delta, బయోనది డెల్టా గల దేశం ఏది? ఇథియోపియా. కయ్యలు ఎలా ఏర్పడతాయి? డెల్టా నది ముఖద్వారంలో నిక్షేపించబడిన పదార్థాల చేత కయ్యలు ఏర్పడతాయి. సీన్ నది ఎక్కడ కలదు? ఫ్రాన్స్లో ఉంది. విస్తులా నది గల దేశం పోలాండ్. వాల్గా నది ఎక్కడ ఉంది? రష్యాలో ఉంది. పవన ప్రభావం ఎక్కువగా గల ప్రాంతాలు ఉష్ణ ఎడారులు. ప్రపంచ ఎడారుల విస్తీర్ణం సంవత్సరానికి ఎంత పెరుగుతుంది? యాభై లక్షల హెక్టార్ల చొప్పున సంవత్సరానికి పెరుగుతుంది. ఎగురువేత తరువాత మిగిలిన ఉపరితలానికి గల పేరేంటి? హమడా లేదా రాతి ఎడారి. ఎగురువేత అనగా చిన్న కణాలు శిలల నుండి తొలగించబడడాన్ని ఎగురువేత అంటారు. అతిపెద్ద హమడాలలో ఒకటిగా ప్రసిద్ధి పొందింది ఇది ఎల్ హమ్రా. ఇది లిబియా సహారాలో ఉంది. ఆకస్మిక హింసాత్మక వర్షం సంభవించే ప్రాంతం బ్యాడ్లాండ్.
భూతలంపై అనేక సందులుగా, రిడ్జులుగా చీలికలు ఏర్పడిన స్వరూపాలు బ్యాడ్లాండ్స్. బ్యాడ్లాండ్ ఉదాహరణ ఏంటి? ఆల్బర్టా నుండి ఆరిజోనా వరకు ఏర్పడిన ఎడారి. ఇది డకోటాస్ వరకు కూడా విస్తరించింది. పవన క్రమక్షయం ద్వారా ఏర్పడే భూస్వరూపాలేంటి? రాక్ పెడెస్టాల్, జాగెన్, యార్డాంగ్స్, ఎగురువేత హరివాణాలు, ఇన్సెల్బర్గ్. రాక్ పెడెస్టల్ అనగా శిలలు గాలితో జరిగే అపఘర్షణ ద్వారా విచిత్ర ఆకారంలోకి మారడాన్నే రాక్ పెడెస్టల్ అని పేర్కొంటారు. తిబెస్టి పర్వతాలు మధ్య సహారాలో ఉన్నాయి. గారా పర్వతాలు ఎక్కడ గలవు? Saudi Arabia. ఎడారి శిలా సముదాయంలో కొన్ని పొరలు మెత్తగా గట్టిగా ఉండి వాటి మధ్య పొడవైన సందులుంటాయి. వాటికి గల పేరేంటి? జాగెన్. పవన ప్రభావం వల్ల మెత్తని పొర క్రమక్షయం చెంది గట్టి పొర రిడ్జ్ మాదిరిగా కనిపిస్తుంది. దానికి గల పేరేంటి? యార్డాంగులు. యార్డాంగుల ఎత్తు సాధారణంగా ఎంత ఉంటుంది? ఐదు నుంచి పదిహేను మీటర్లు. ఇన్ సలహా యార్డాంగ్ ఎక్కడ ఉంది? మధ్య ఆస్ట్రేలియాలో. కార్న్వోమ్ యార్డాంగ్ ఎక్కడ ఉంది? ఈజిప్ట్లో. ఓఎస్ఎస్కు ఉదాహరణ ఖట్టర్ అఖాతం. ఇది కూడా ఈజిప్ట్లోనే ఉంది. ఖట్టర్ అఖాతం అలెగ్జాండ్రియా దేశానికి ఏ దిశలో ఉంది? నైరుతి దిశలో. ఖట్టర్ అఖాతం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో గలదు? నూట ఇరవై మీటర్ల ఎత్తులో. ఎడారులలో క్రమక్షయం చెంది మిగిలిపోయిన చిన్న కొండలకు గల పేరేంటి? ఇన్సెల్బర్గ్. పవన నిక్షేపణ ద్వారా ఏర్పడు భూస్వరూపం సాల్టేషన్. సాల్టేషన్ అనగా ఎడ్డీస్ అని పిలువబడే గాలి కదలికల వల్ల ఇసుక రేణువులు ముందుకు కదలడం. సాల్టేషన్ ద్వారా ఏర్పడే దెబ్బలు ఎన్ని రకాలు? రెండు. అవి బార్కాన్లు, సీఫ్లు. బార్కన్లు అనగా అర్ధచంద్రాకారంలో ఏర్పడిన ఇసుక దెబ్బలు. ఎక్కువ బార్కన్లు ఎక్కడ చూడవచ్చు? అరేబియా ఎడారిలో ఉన్నాయి. బార్కన్ల ఎత్తు ఎంత ఉంటుంది? ఎనిమిది నుంచి ముప్పై మీటర్లు. బార్కన్ల వెడల్పు నాలుగు వందల మీటర్లు. రిడ్జి ఆకారంలో పవనాలకు సమాంతరంగా నిటారుగా గల భూస్వరూపాలు సీఫ్లు. సీఫ్ల శృంగం చాలా పదునుగా ఉంటుంది. ఎత్తు అయితే వంద మీటర్లు ఉంటుంది, పొడవైతే నూట యాభై కిలోమీటర్ల వరకు కూడా ఉంటాయి. ధ్రువ ప్రాంతాలలో ఎత్తైన పర్వత ప్రాంతాల నుండి అతి నెమ్మదిగా జాలువారే మంచుకు గల పేరేంటి? హిమనీ నదాలు.
హిమనీనదాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఐస్ షీట్స్ లేదా ఐస్ క్యాప్స్, లోయ లేదా పర్వత హిమనీనదం, సిర్క్ హిమనీనదం, గిరిపద హిమనీనదం. ఐస్ షీట్స్ లేదా ఐస్ క్యాప్స్ అనేవి కొన్ని వందల వేల కిలోమీటర్ల వైశాల్యం దుప్పటి పరిచినట్లు ఉంటుంది. ఖండ తీరానికి వ్యాపించి ఐదు వందల కిలోమీటర్ల వెడల్పు గల మంచు తీర అంచును ఏర్పరుస్తుంది. ప్రపంచ మంచులో ఎనభై ఐదు శాతం ఆక్రమించబడి ఉంది. ఇందులో పది శాతం గ్రీన్లాండ్లోనే ఉంది. ఇవి ఐస్ షీట్స్. హిమనీనద పైభాగంలో ఉండి నాలుగు ఆకారంలో జాలువారి హిమనీనద రకమేది? లోయ లేదా పర్వత హిమనీనదం. చిన్న మొత్తంలో పర్వతానికి పక్కన శిలలోని పైభాగ ఖాళీ ప్రదేశంలో చేరుకున్న మంచు ఇది ఏ రకమైన హిమనీనదం? సిర్క్ హిమనీనదం. పర్వత పాదాల వద్ద ఏర్పడిన హిమనీనదం గిరిపద హిమనీనదం, పిడ్మెంట్ గ్లేషియర్ అని పేర్కొంటారు. పర్వత పాదాల వద్ద కలుసుకున్న సంయుక్త హిమనీనదాలు గిరిపద హిమనీనదాలు. వేసవిలో హిమనీనద మంచు కరగడాన్ని ఎలా పేర్కొంటారు? హిమనీ నది అంతం అని పేర్కొంటారు. గ్లేషియర్ అబ్లేషన్ అనగా మంచు కొండల రూపంలో హిమనీ నదాలపై కరిగే మంచు పరిమాణం. గ్లేషియర్ అబ్లేషన్ అనేది కూడబెట్టడానికి అనే పదానికి వ్యతిరేకం గ్లేషియర్ అబ్లేషన్ అనేది. గ్లేషియల్కి గ్లేషియల్ అబ్లేషన్కి మధ్య మంచును ఏమంటారు? నికర మిగులు, నెట్ బ్యాలెన్స్ అని పేర్కొంటారు. హిమని నది వ్యవస్థలు ఏర్పరిచే భూస్వరూపాలు ఏంటి? హిమని నది వ్యవస్థలు ఏర్పరిచే భూస్వరూపాలు హిమని నది గర్తలు, మొరైన్లు, నిక్షేపణం వల్ల ఏర్పడిన భూస్వరూపాలు, క్రమక్షయం వల్ల ఏర్పడిన భూస్వరూపాలు. మంచు ప్రయాణాన్ని వేగాన్ని నిర్ధారించేవి హిమని నది గర్తలు. హిమని నది గర్తలు అనగా హిమని నదం ప్రవహించే లోయలో ఏర్పాటు చేసిన పగుళ్ళు. హిమని నదాలు ప్రయాణంలో తీసుకొచ్చి నిక్షేపించిన శిలా పదార్థానికి గల పేరేంటి? మొరైన్లు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన బిట్స్ అన్నీ కూడా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.